గణేశాయ నమః, గాయత్రీదేవ్యే నమః, మహాసరస్వత్యే నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోంది, ఈ మాసం ఎలా ఉండబోతోంది అనే విషయాలు ఇప్పుడు మనం విశదీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ మాస ఫలితాలు, రాశి ఫలితాలు వినే ముందర అసలు ఏప్రిల్లో ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి రోజులు, ముఖ్యంగా మనకి ఒకటి సంకటహర చతుర్థి వస్తుంది, రెండోది శని త్రయోదశి వస్తుంది. ముఖ్యంగా 16వ తారీఖు, ఏప్రిల్ 16వ తారీఖు ఏమో తదియా బుధవారం రోజున సంకటహర చతుర్థి అవుతుంది. అయితే ఎవరికైనా సరే కోరిన కోరికలు తీరకపోయినా, సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నా, లేదా మీకుండే ఏ ఇబ్బంది ఉన్నా సరే ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసినట్లయితే అటువంటి ఇబ్బంది నుంచి బయటపడతారు, కోరికలు తీరతాయి. అంత విశేషమైనటువంటిది సంకటహర చతుర్థి చాలామంది చేస్తూ ఉంటారు. అయితే మీలో ఎవరికైనా సరే సంకటహర చతుర్థి వ్రతం చేయాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి పూజా విధానము, కథ, వీడియో అంతా కూడా మీకు చక్కగా తయారు చేసి, వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహర చతుర్థి వ్రతం వస్తుంది. చక్కగా మీరు ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ ఇతర దేశాల్లో ఉండేవారు కానీ లేదా ఈ దేశంలో ఉండేవారు కానీ ఎవరైనా సరే చక్కగా వీడియోని చూస్తూ చక్కగా మీరు ఆ వ్రతం చేసుకోవచ్చు. ఎందుకంటే అది చాలా మహా పట్టు ఉన్నటువంటి ఈ యొక్క వ్రతం. కాబట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఏప్రిల్ 16వ తారీఖు ఆచరించే వాళ్ళు చక్కగా ఆచరించుకోండి, అదొక మహాపర్వదినం. రెండోది శని త్రయోదశి. ముఖ్యంగా 26వ తారీఖు, ఏప్రిల్ 26వ తారీఖు శనివారం రోజున శని త్రయోదశి వస్తుంది. ఇది కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఎవరికైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, ఎదుగుదల లేక ఇబ్బంది పడుతున్నారో, ఏ కోరికైనా సరే నెరవేరేటటువంటిది, ముఖ్యంగా ఎటువంటి సమస్య అయినా తీర్చేవాడు శని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శని త్రయోదశిని కూడా ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా మాత్రం కుంభ మీన మేషరాశి వారు, కుంభ మీన మేషరాశి వారు, అలాగే సింహ ధనుసు రాశి వారు, వీళ్ళందరికీ శని ప్రభావం తీవ్రంగా ఉంది. కుంభ మీన మేషరాశి వారికి ఏమో ఏలినాటి శని, సింహరాశి వారికినేమో ధనుసు రాశి వారికినేమో అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు రాశుల వారు మాత్రం ఎక్కువగా ఈ శని ఆరాధన చేయవలసిన అవసరం కనపడుతుంది. అయితే మా పీఠంలో కూడా ఆ రోజు ఏం చేస్తామంటే కనుక సంపూర్ణ శనీశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అంటే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఆ గోత్రనామాలతోటి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా ఆ రోజు ఉదయం నుంచి కూడా శనేశ్వరికి సంబంధించినటువంటివి ముఖ్యంగా మండప ఆరాధన చేయించడం, తైల మండప ఆరాధన చేయడము, అలాగే శనేశ్వరుడికి మహన్యాసపూర్వకంగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే దానికి సంబంధించి తిలతర్పణాలు చేయించడము, దానికి సంబంధించి మూలమంత్రానికి సంబంధించినటువంటి హోమాలు చేయడము, విశేషంగా మూలమంత్రాన్ని జపం చేయించడము, కొన్ని లక్షల జపం చేయించడము బ్రాహ్మణుల చేత, ఈ అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయి ఆ రోజు. సంపూర్ణ శనేశ్వర గ్రహదోష పరిహార శాంతి అంటారు దాన్ని. కాబట్టి ఆ కార్యక్రమం మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతోటి ఆ యొక్క కార్యక్రమాల్లో నమోదు చేసుకోండి. ఆ కార్యక్రమం అంతా పూర్తయ్యాక దానికి సంబంధించిన ప్రసాదం కూడా మీకు కొరియర్ చేయిస్తాం. కాబట్టి విశేషంగా దానివల్ల శని దోషం తొలగి మీకు సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు సిద్ధిస్తాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కుంభమీన మేషరాశి వారు, సింహధనుసు రాశి వారు ఖచ్చితంగా ఇది మీకు చాలా ముఖ్యం. మిగతా వాళ్ళందరికీ కూడా శని బలం ఉందో లేదో చూసుకోవడానికి జాతకం చూపించుకోండి. లేదా ఏ కోరిక తీరకపోయినా ఏ సమస్య ఉన్నా కూడా శనికి ఆరాధన చేయడం వల్ల ఎవరన్నా చేయొచ్చు, తప్పేమీ కాదు, అందరూ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సమస్యలతో ఇబ్బంది పడితే ప్రతి ఒక్కరు కూడా మేము చేసే ఈ కార్యక్రమంలో మీరు చక్కగా పాల్గొనొచ్చు అని కూడా తెలియజేస్తూ, దానికి ఎంతో కాదు రుసుము కూడా 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి. ఇక ప్రధానమైనటువంటిది ఇక రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. KANYA RASI వారికి సంబంధించిన ఫలితాలు. అయితే KANYA RASI వారికి గోచారం చూసుకున్నట్లయితే లగ్నంలో కేతువు, సప్తమ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, శని, రాహువు, అలాగే భాగ్యస్థానంలో కుజుడు, దశమ స్థానంలో గురువు సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణంగా మీకు ఈ నెల అంతా కూడా ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక చాలా అనుకూలమైన కాలం అని చెప్పచ్చు. చిన్న చిన్న చికాకులు ఉంటాయి, అలాగే పనులలో జాప్యం ఉంటాయి తప్ప ప్రతి పనిలోనూ మీకు విజయం అయితే కనపడుతుంది. ఆలస్యంగా పనులు అవుతాయని మాత్రం గుర్తుపెట్టుకోండి. కష్టే ఫలి, బాగా కష్టపడిన వాళ్ళకి, శ్రద్ధ పెట్టిన వాళ్ళకి, ఏకాగ్రత చూపిన వాళ్ళకి, నేను ఎదగాలి అని తపన పడుతున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. కాబట్టి ప్రయత్నాలు గట్టిగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాకపోతే ముఖ్యంగా ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే మానసిక పరంగా కొంచెం కృంగిపోయే పరిస్థితులు, ఏదో రకమైనటువంటి అనవసరమైన ఆలోచనలు లేదా భయాందోళనలు కనపడుతున్నాయి. అవి తగ్గించుకుని మీరు ధైర్యం పెంచుకుంటే చాలా బాగుంటుంది. వివేకానంద పుస్తకాలు లాంటివి ఎక్కువ చదవడానికి ప్రయత్నం చేయండి. ఇక చేసేటటువంటి వృత్తుల్లో కానీ, వ్యవహారాల్లో కానీ, వ్యాపారంలో కానీ చక్కని పురోగతి, అభివృద్ధి, ఆదాయ లబ్ధి కనపడుతున్నాయి. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. గతంతో పోల్చుకున్నట్లయితే ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెంచుకునే కృషి చేస్తారు. అలాగే సమయానికి డబ్బులు చేతికి అందుతాయి, మొండివాకాయలు వసూలవుతాయి. అలాగే ధనపరంగా వృద్ధిలోకి వస్తారని చెప్పచ్చు. అలాగే కుటుంబ సభ్యులతో సంబంధ బాంధవ్యాలన్నీ కూడా బ్రహ్మాండంగా బలపడతాయి. ఎవరితోటైనా గొడవలు ఉంటే కనుక కూర్చుని మాట్లాడుకుని చర్చించుకోవడం, పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకోవడంతో పాటుగా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది, సంతోషకరమైనటువంటి వాతావరణం కనపడుతోంది. కాబట్టి కుటుంబ సభ్యుల మధ్య మైత్రి కనపడుతోంది. అలాగే ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. కొత్తగా ఎవరినైనా ప్రపోజ్ చేస్తే అనుకూలిస్తుంది. అలాగే ప్రేమ వ్యవహారాలు, వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులకు చదువు పట్ల శ్రద్ధ పెరుగుతుంది, మంచి ఫలితాలు సాధిస్తారు. అలాగే ఎగ్జామ్స్లో కూడా జ్ఞాపకశక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది. అయితే ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. ఎక్కువ విహారయాత్రలు, తీర్థయాత్రలు, దూర ప్రయాణాలు, చార్ధామ్ యాత్రలు చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు అని చెప్పచ్చు. అలాగే సామాజిక పరంగా చక్కని గౌరవము, కీర్తి ప్రతిష్టలు, అలాగే చక్కని మీ మీద ఉండేటటువంటి గౌరవ మర్యాదలు పెరిగి మీకు అవకాశాలు రావడము, సన్మానాలు లాంటివి కనపడుతున్నాయి. అలాగే స్నేహితుల ద్వారా వాళ్ళ యొక్క సపోర్ట్ మీకు బాగా లభిస్తుంది. కొత్త స్నేహాలు ఏర్పడతాయి, ప్రేమ వ్యవహారాలు బాగా అనుకూలిస్తాయని చెప్పొచ్చు. అలాగే ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది, మానసిక ప్రశాంతత వస్తుంది. అలాగే దాన ధర్మాది కార్యక్రమాలు చేయడం కానీ, కొత్త వాహనాలు కొనుగోలు చేయడం కానీ, లేదా మంచి నిర్ణయాలు తీసుకోవడం కానీ బాగా కలిసి వస్తుంది.
అలాగే కోర్టు వివాదాలు పరిష్కారం చేసుకోవడం కోసం కానీ, లేదా వాయిదాలు పడుతున్నటువంటి వివాదాల నుంచి పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకుని ఆస్తి లావాదేవీలు వ్యవహారం చేసుకోవడం కానీ కనపడుతుంది. మాతృపితృపూర్వకాస్తులు సంక్రమించే అవకాశాలు, అన్నదమ్ములకి అక్కచెల్లెలకి మధ్య ఉండేటటువంటి చికాకులు తగ్గి మాట్లాడుకుని గొడవలుంటే చర్చించుకునే అవకాశాలు, అన్యోన్యత, మైత్రి, కలయికలు, రాకపోకలు బాగా కనపడుతున్నాయి. స్త్రీలకు కూడా పుట్టింటి నుంచి ధనప్రాప్తి, ఆస్తి లబ్ధి కనపడుతోంది. రాజకీయ నాయకులకి మంచి అనుకూలమైనటువంటి సమయంగా కనపడుతోంది. మీరు ఏదైతే ఇప్పటిదాకా అవ్వదు అనుకున్న పనులు ఉన్నాయో అవి మీకు పూర్తవుతాయి. అలాగే పై అధికారుల యొక్క లేదా పై రాజకీయ నాయకుల యొక్క మన్నన మీకు బాగా లభిస్తుంది. మంచి అవకాశాలు వస్తాయి. అలాగే కళాకారులకి, సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి ఆర్థిక ప్రగతి, మంచి అవకాశాలు, కొత్త వ్యక్తుల పరిచయాలు, అలాగే ప్రాజెక్ట్ వర్కుల్లో బ్రహ్మాండమైన విజయం కనపడుతుందని చెప్పొచ్చు. వ్యవసాయదారులకు కూడా పంట లాభాలు, అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి అనుకూలతలు, అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి లబ్ధులు కనపడుతున్నాయని చెప్పొచ్చు. అదే పథకాల ద్వారా దీని కూడా మీకు లాభం కనపడుతుంది. అలాగే వ్యవసాయ మార్పులు లాభిస్తాయని చెప్పొచ్చు. పంట మార్పులు లాభిస్తాయి మీకు ఈ యొక్క నెల. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి ఎదుగుదల, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కనపడుతున్నాయి. నిలకడ కనపడుతోంది. ఉద్యోగం పోతుంది అని భయపడే వాళ్ళందరికీ నిలకడ కనపడుతోంది. బెంచ్ మీద ఉన్నవారు మళ్ళీ తిరిగి రీసెటిల్ అవుతారని చెప్పొచ్చు. విదేశాల్లో ఉండేవారు కూడా ఉద్యోగపరంగా గండాలు తగ్గి అన్యోన్య ఆనందపరమైన పరిస్థితి కనపడుతోంది. సమస్యలు కొలిక్కొస్తాయి. నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు, శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఒడిదుడుకులు ఉన్నా కూడా గట్టిగా ప్రయత్నం చేయడం మంచిది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ నెలంతా కూడా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. మంచి సంబంధాలు రావడం, కుదరడం కానీ, ఆగిపోయిన సంబంధాలు ఎదరకు వెళ్ళడం కానీ, ఊగిసలాడుతున్న సంబంధాలు కుదరడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు కూడా ఫలిస్తాయి, విజయవంతం అవుతాయి. కాకపోతే ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని విడదీయడానికి మాత్రం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అనుమానాల ఆలోచన తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. చేసే పని యందు విజయం కనపడుతోంది. మీరు అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయని చెప్పచ్చు. చేసే ప్రతి పనిలోనూ కూడా ఆనందం పొందుతూ సంతోషంగా మీరు చేయగలుగుతారు. అయితే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి, కొత్త ఆలోచనలు చేయడానికి, క్రమశిక్షణ పెంచుకోవడానికి, సమయపాలనకి బాగా ప్రయత్నం చేస్తారు. తద్వారా మీరు అనుకున్న పనులు పూర్తవుతాయి. అలాగే కుటుంబ సభ్యుల సపోర్ట్ మీకు బాగా లభిస్తుంది. వాళ్ళ కోసం మీరు, మీకోసం వారు, ఒక అన్యోన్య వ్యవహారం బాగా కనపడుతుందని చెప్పచ్చు. అలాగే స్నేహితులతో సంతోషంగా తిరగడం, విందు వినోదాల్లో పాల్గొనడం, మీరు ఎక్కువగా స్నేహితుల కోసం ప్రాకులాడడం, ఖర్చు పెట్టడం జరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త స్నేహితుల పరిచయం వల్ల లాభాలు కూడా కనపడుతున్నాయి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందగలిగే అవకాశాలు ఉన్నాయి. శత్రువులకి సరైన సమాధానం, గుణపాఠం చెప్పగలుగుతారు. అలాగే శత్రువులు జయించగలుగుతారని చెప్పచ్చు. అలాగే మీ మనసులో ఉండేటటువంటి కోరికలు తీర్చుకోవడం కానీ, మానసికపరమైనటువంటి రుగ్మతలు తగ్గించుకోవడం కానీ, మనోధైర్యం పెంచుకోవడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం, వ్యాయామం చేయడంతో పాటుగా బయట ఫుడ్లు చాలా శాతం అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయడం మంచిది. ఇక ఆర్థిక పరిస్థితి కానీ, క్రయ విక్రయాలు కానీ, ఇన్వెస్ట్మెంట్లు కానీ, పాలసీలు కట్టడం కానీ, ఇన్సూరెన్సులు కట్టడం కానీ, టర్మ్ ఇన్సూరెన్సులు కట్టడం కానీ ఇవన్నీ మీకు బాగా లాభిస్తాయి. ఫిక్స్డ్ డిపాజిట్లు చేయడం కానీ, ప్రాపర్టీస్ మీద ఎక్కువ ఖర్చు పెట్టడం కానీ, బంగారం మీద పెట్టుబడులు పెట్టడం కానీ లాభిస్తుంది. అలాగే ఎక్కువగా వాహనాలు, వస్తువులు మార్చే అవకాశాలు, గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు, విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేయడం, ఎప్పటి నుంచో మీకు రావాల్సిన ప్రాజెక్ట్ వర్కులు రావడం, ఆగిపోయిన గృహ నిర్మాణాలు ఎదరగ వెళ్ళడం, గృహాలు కొనుగోలు చేయడం, గవర్నమెంట్ పరమైనటువంటి గృహ లబ్ధులు పొందగలగడం, ఇల్లు కట్టాలనుకునే వారికి అనుకూలతలు, అలాగే బ్యాంకు రుణాలు మంజూరు అవడాలు అవకాశాలు బాగా కనపడతాయి. కొత్తగా ఇండస్ట్రీలు పెట్టాలనుకునే వారికి, ఫ్యాక్టరీలు పెట్టాలనుకునే వారికి, వ్యాపారాలు చేయాలనుకునే వారికి కూడా <clears throat> మంచి అవకాశాలు వస్తాయి, సబ్సిడీలు వస్తాయి. అలాగే పర్మిషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి, లోన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ప్రయత్నం చేయొచ్చు. వృత్తిపరంగా విజయం సాధించే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్యలో రాణింపు కనపడుతోంది, పరీక్ష ఉత్తీర్ణత కనపడుతోంది. ముఖ్యంగా ప్రయాణాల ద్వారా సంతోషము, కుటుంబ సభ్యులతో కలిపి ప్రయాణం చేయడము, ప్రేమికులతోటి స్నేహితులతోటి ప్రయాణం చేయడము, మీలో ఉండే కష్ట సుఖాలు బాధలు ఇతరులతో పంచుకోవడంతో పాటుగా సంతోషంగా ఉంటారు. మీలో ఉండేటటువంటి ధైర్య సాహసోపేతమైన గుణాలు పెరుగుతాయి, రిస్కులు చేస్తారని చెప్పచ్చు. అలాగే సృజనాత్మకత బాగా పెరుగుతుంది, మీలో ఆవిష్కరణలు చేయగలుగుతారు, లేదా కొత్త కొత్తగా ఏదైనా ప్రయోగాలు చేయగలుగుతారు. అలాగే మంచి బిజినెస్ టాక్టిక్స్ బాగా పెరుగుతుంది. ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి గ్యాడ్జెట్స్ లేదా ఛార్జింగ్ స్టేషన్లు, ఎలక్ట్రానిక్ ఛార్జింగ్ స్టేషన్లు, విద్యుత్ వాహనాలు, సోలార్ ప్లాంట్కి సంబంధించినటువంటి వాటిల్లో పెట్టుబడులు పెట్టడాలు, వాటికి సంబంధించినటువంటి వ్యాపారాలు, ఇలాంటి ఆలోచనలు బాగా పెరుగుతాయి. పనిచేసే సామర్థ్యం పెరుగుతుంది, నీరసము నిస్సత్వ తగ్గుతుంది. అలాగే మీకు రావాల్సినటువంటి కొన్ని కొన్ని లక్కీగా కొన్ని కొన్ని అవకాశాలు మీకు జయించుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీలకి ఉద్యోగపరంగా అవకాశాలు వస్తాయి, వ్యాపారపరంగా అవకాశాలు వస్తాయి. మీలో ఉండేటటువంటి ప్రశాంతత, అంటే ఇప్పటిదాకా అశాంతి ఏదైతే ఉందో అది పోయి ప్రశాంతత వస్తుందని చెప్పచ్చు. అలాగే జీవితపరమైనటువంటి మార్పులు తీసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తారు. విదేశాలు వెళ్ళాలనుకునే వారు కూడా అనుకూలత కనపడుతోంది, లబ్ధి కనపడుతోంది. సంతాన ప్రయత్నాల్లో సఫలీకృతమయ్యే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే ఈ నెలలో కూడా వస్తు వాహనాలు మార్పులు, క్రయ విక్రయాలు, నూతన వాహనాలు కొనుగోళ్లు, అలాగే భూములు ఆస్తులు కొనుగోలు చేయడానికి, రియల్ ఎస్టేట్ పరమైన పెట్టుబడులు పెట్టడానికి ఎక్కువ అనుకూలంగా కనపడుతోంది వాతావరణం. ఏదైనా మిమ్మల్ని మీరు మార్చుకుంటూ, ఆరోగ్యాన్ని క్రమశిక్షణలో పెట్టుకుంటూ, సమస్యలు పరిష్కరించుకుంటూ ఈ నెలంతా కూడా కృషి చేస్తారు. ముఖ్యంగా మీకు దైవ బలము, గ్రహ బలము ఎక్కువగా అనుకూలంగా ఉంటే ఈ నెల ఇంకా ఎక్కువ విజయాలు పొందగలిగే అవకాశం ఉంది. కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా వాటి నుంచి మీరు బయటపడచ్చు. కాబట్టి వాటి కోసం ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేయవలసిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి జపాలని, అలాగే మండప ఆరాధనలు, అలాగే అభిషేకాలు, అలాగే హోమాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తింపచేయడం ద్వారా మీకుండే దోషాలు పోయి సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు తీరుతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా, జాతకం పుస్తకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, మనశ్శాంతి లేకపోవడము, అలాగే వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, ముఖ్యంగా అప్పులు, రుణ బాధలు ఎక్కువైపోవడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణ బాధలు పోతాయి. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యొక్క వ్యాపారం కూడా వృద్ధి అవుతుంది. కాబట్టి ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక వ్యాపారాల్లో కానీ ఇంట్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రం మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, లేదా కుటుంబ కలహాలు, లేదా ఇరుగు పొరుగు వారితోటి కానీ, లేదా శత్రువుల వల్ల సమస్యలు, కోర్టు వివాదాలు, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే, ఆస్తి వివాదాలు, ఎవడో ప్రయోగం చేస్తే నిర్మాణాలు రావడం, పీడకలు రావడము, భూతప్రేత పిశాచాది గాలు లాంటివి సోకి ఇబ్బందులు పడడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఇంట్లో సంకటహర చతుర్థి వ్రతం చేసుకుందామన్నా, 16 సోమవారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనుకున్నా, లేదా సప్త శనివారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా కూడా మీకు వాటికి సంబంధించినటువంటి వీడియోలు, పూజా విధానము, కథ అన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఆ పూజా విధానం వీడియోలు అన్నీ వస్తాయి. ఆ వీడియోలు ఎదురుకుండా పెట్టుకుని మీరు చక్కగా ఆ యొక్క పూజలన్నీ కూడా మీరు నిర్వర్తింప చేసుకోవచ్చు అని తెలియజేస్తూ, వాటి వల్ల మీకు ఉండే కోరికలు తీరుతాయి, సమస్యలు పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఆ యొక్క వ్రతాలు చేసుకోవాలన్నట్లయితే కనుక ఇతర దేశాల్లో ఉండేవారు కానీ ఈ దేశంలో ఉండేవారు కానీ చక్కగా మీరు ఆ వీడియోలు వినియోగించుకుని ఆ వ్రతాలన్నీ చేసుకుని భగవతానుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.